Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాజధాని పైన వైసీపీ తన స్టాండ్ అయితే మార్చుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు కనుక వైసీపీ అభిమానులు అయితే తప్పనిసరిగా దానికి సంబంధించి అంటే పార్టీకి సంబంధించి మరి నాయకులకు సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఏపీలో కూటమి సర్కార్ అధికారం చేపట్టిన తర్వాత తొలిసారి జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ మోహనేష్ రాజు సమక్షంలో ఆయన ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు వైసీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఇతర నేతలు కూడా హాజరయ్యారు. అనంతరం బొత్స పలు అంశాలకు సంబంధించి మీడియాతో కూడా మాట్లాడారని చెప్పుకోవచ్చు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వాళ్ళందరూ కూడా బొత్స సత్యనారాయణ ఫస్ట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు. స్థానిక వైసీపీ నేతలు అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్కు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేశారు. అయితే బాధ్యతగా ఎమ్మెల్సీ పదవి నిర్వహిస్తానని కూడా బొత్స తెలియజేశారు. అసెంబ్లీకి వచ్చారా లేదా అనేది కాదు, ప్రజలకు మేలు జరిగేలా చూడడమే ముఖ్యమనేసి కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రజలకు కూటమి ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసిందని, అమలుకు ఇంకా టైం ఉంది కదా చూద్దామనేసి కూడా బొత్స సత్యనారాయణ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం కేవలం డెబ్బై ఐదు రోజులు మాత్రమే పూర్తయిందని, రాబోయే రో కాలంలో కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖ ఒకేలా అభివృద్ధి చెందేందుకు కూడా ప్రస్తుతం తమ పార్టీకి మూడు రాజధానులు విధానమే అని బొత్స క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ విధానం మారితే చెప్దామనేసి కూడా అన్నారు. దీంతో ఒకవైపు అమరావతి రాజధాని పనులు ముమ్మరంగా సాగుతున్న వైసీపీ మాత్రం మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నట్టుగా కూడా బొత్స తేల్చి చెప్పేశారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇక గతంలో ఈ మూడు రాజధానుల వ్యవహారానికి సంబంధించి మరి ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారని కూడా వైసీపీ నేతలు అయితే తెలియడం లేదు. అయితే ఏది ఏమైనా కానీ ప్రజలను వాళ్ళని అనుగుణంగా మార్చుకొని పోయే విధంగా రాజకీయ పార్టీ ఉంటే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఏంటంటే ప్రజల్లో ప్రత్యేక తెలంగాణ కావాలనేసి ఉండేది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాష్ట్రం విడిపోకూడదని ఉన్నప్పుడు కూడా ఒక ప్రాంత ప్రజలు ఇప్పుడు కూడా మూడు రాజధానులకు సంబంధించి ఒక ప్రాంత ప్రజలు అక్కడ మాకు రాజధాని ఉండాలని ఏదైనా ధర్నాలు, బంధులు ఇలాంటివి ఏదైనా చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చుంటే అది వేరుగా ఉండేది. కానీ ఇక్కడ ఈ వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల అంశం తీసుకొచ్చి కొంత భారీగా దెబ్బతిందని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది దీనికి సంబంధించి. మూడు రాజధానులు ఇక వైసీపీ పార్టీకి ఏ విధంగా కలిసి వస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.